కథ పేరు ఊరు కదలనివాడు. రచన వసుంధర గారు. చపలపురంలో చలపతి అనే అతడికి బంధుప్రీతి ఎక్కువ. అతడి భార్య అరుణ కూడా ఇంటికొచ్చిన వారిని ఎంతో చక్కగా ఆదరిస్తుంది. ఆ దంపతుల గురించి బంధువుల్లో గొప్పగా చెప్పుకుంటారు. బంధుప్రీతి మాత్రమే కాక చలపతికి మంచి మాటకారితనం కూడా ఉంది. అతడితో ఎంతసేపు మాట్లాడినా తనివి తీరదని చాలామంది అంటారు. ఉగ్రనగరంలో ఉమాపతి అనే ఆయన ఉంటున్నాడు. అతడు ఆస్తిపరుడే గాని ఉన్న చోటు నుంచి కదలడు. తన తల్లిని మించిన గొప్ప వ్యక్తి కానీ ఉగ్రనగరానికి మించిన ఊరు కానీ ఉన్నదంటే ఒప్పుకోడు. ఒక పట్టాన ఏ పిల్ల నచ్చక చాలా ఆలస్యంగా పెళ్లి చేసుకున్నాడు. అతడి భార్య కరుణ అందం, చలాకీతనము, తెలివి, మంచితనం కలబోసిన పిల్ల. మాసం రోజుల్లోనే కరుణకు భర్త అంటే విసుగు పుట్టింది. అతడికి కొన్ని విషయాలు తెలుసు, అవే అందరికీ చెప్తాడు తప్ప కొత్త విషయాలు నేర్చుకోడు, తెలుసుకోడు. తను చాలా గొప్పవాణ్ణి అనుకుని తరచూ తనను తానే పొగుడుకుంటూ ఉంటాడు. ఎదుటి వాళ్లను దేనికి మెచ్చుకోడు సరికదా చిన్నబుచ్చుతాడు కూడా. ఒకసారి ఊరు కదిలితే తప్ప భర్తకు ప్రపంచం తెలియదని కరుణ అనుకుంది. ఆమెకు చలపతి దూరపు వరుసలో అన్న అవుతాడు. అతడొక్కడే తన భర్తను మార్చగలడన్న ఉద్దేశంతో ఆమె ఒక రోజున భర్తతో చపలపురం వెళదాం అన్నది. అనుకున్నట్టే ఉమాపతి రానన్నాడు. చపలపురం ఉగ్రనగరం కంటే 1000 రెట్లు గొప్పగా ఉంటుంది. అక్కడ చలపతి అని మా పెదనాన్న కొడుకున్నాడు. ప్రపంచంలో అతడికి తెలిసినన్ని విషయాలు ఇంకెవరికి తెలియవంటారు. మనం అక్కడికి వెళ్తే నువ్వు గొప్ప, నా అన్న గొప్ప తేలిపోతుంది అంటూ కరుణ భర్తను రెచ్చగొట్టింది. ఉమాపతికి పౌరుషం వచ్చి మర్నాడే చపలపురం బయలుదేరాడు. ఉమాపతి దంపతులను చలపతి దంపతులు ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించి ఆదరించారు. అతిథుల కోసం అరుణ కొత్త రకం పాయసం వండింది. కరుణ ఆ పాయసం రుచిని ఎంతగానో మెచ్చుకుంది. ఉమాపతి మాత్రం మొహం చిట్లించి, పాయసం అంటే చిక్కని గేదె పాలుండాలి, అందులో ఉగ్రనగరం జీడిపప్పు కలపాలి, ఆ పైన మా అమ్మ చేయి పాడాలి, ఆ రుచి చూసిన వాడికి ఇంకేది పాయసం అనిపించదు అన్నాడు. ఆ మాటలకు అరుణ చిన్నబుచ్చుకుంది. చలపతి మాత్రం మాటలు తప్పిస్తూ, బావగారు తెలివిగా మమ్మల్ని ఉగ్రనగరం రమ్మని ఆహ్వానిస్తున్నారు. మేము ఉగ్రనగరం వస్తే ఒక్క పాయసంతో విడిచిపెట్టం, అత్తయ్య గారి చేత ఎన్నో రకాల పిండి వంటలు చేయించుకొని తింటాం అన్నాడు. ఆ రాత్రి చలపతి అతిథుల కోసం బూరుగు దూది పరుపులు పరిపించాడు. ఉమాపతి అందుకు మెచ్చుకోకుండా, వాతావరణం ఒక్కగా ఉన్నప్పుడు ప్రత్యేకంగా బూరుగు దూది సుఖంగా ఉండదు, మా ఊళ్ళో శరీరానికి చల్లగా అనిపించే కొత్త రకం దూది దొరుకుతుంది అన్నాడు. ఈ పర్యాయం చలపతి కూడా చిన్నబుచ్చుకోవటం గమనించిన కరుణ అన్నగారిని చాటుగా పిలిచి భర్తకున్న దుర్గుణం చెప్పి, నీవైతే ఎదుటివారిలో లోపాలున్నా చెప్పకుండా మెచ్చుకుంటావు, నా భర్తకు చీటికి మాటికి ఎదుటివారిని చిన్నబుచ్చే దుర్గుణం ఉంది. మనిషి మంచివాడే కానీ ఈ దుర్గుణం పోగొట్టాలని నీ వద్దకు తీసుకొచ్చాను, నువ్వే ఏదైనా ఉపాయం ఆలోచించు అంది.
అసలు విషయం ముందే చెప్పి రక్షించావు, ఇకంతా నేను చూసుకుంటానులే అన్నాడు చలపతి. మర్నాడు ఉదయం చలపతి ఉమాపతితో ఆ ఊళ్ళోనే ఉంటున్న తన దూరపు బంధువు ముకుందుడి గురించి చెప్పాడు. ముకుందుడు కూతురికి పెళ్లి చేశాడు. చలపతి 500 వరహాలిచ్చి సాయం చేశాడు. ముకుందుడి ఇల్లు కూలిపోయింది. చలపతి తాటివాసాలు దానం చేశాడు. ముకుందుడికి జబ్బు చేసింది. చలపతి చిట్కా వైద్యం చేసి తగ్గించాడు. ముకుందుడు చలపతి నుండి ఎన్నో సాయాలు పొందాడు. కానీ ముకుందుడు చలపతి గురించి ఒక్క మంచి ముక్క అనడు, పైగా దుష్ప్రచారం చేస్తాడు. ఇద్దరూ కలిసి ముకుందుడి ఇంటికి వెళ్లారు. ముకుందుడు చలపతిని పట్టించుకోకుండా ఉమాపతితో బాగా మాట్లాడాడు. చలపతి ఎంత మర్యాదగా మాట్లాడినా చీత్కారంగా బదిలిచ్చాడు. వెళ్ళేప్పుడు మాత్రం, రేపు ఎడ్ల జత బేరం చేస్తున్నాను, 25 వరహాలు తక్కువ కావచ్చు, లేదనకుండా సిద్ధం చేసుంచు అన్నాడు. అక్కడి నుంచి బయటపడ్డాక ఉమాపతితో, ఇలాంటి వాడితో నేనేం చెయ్యాలో నువ్వే చెప్పు అన్నాడు చలపతి. ఉమాపతి ఆలోచిస్తూ ముకుందుణ్ణి చూడగానే, నాకు మా ఊళ్ళోని గోవిందుడు గుర్తుకొచ్చాడు. నేను ముకుందుణ్ణి పట్టించుకోలేదు, మా గోవిందుడి గురించి ఆలోచిస్తున్నాను. మా ఊళ్ళో నీలాంటి వాళ్ళు గోవిందుడి గురించి నా దగ్గర ఫిర్యాదు చేశారు. నాకు మాత్రం మా గోవిందుడి ప్రవర్తనలో తప్పేం కనిపించలేదు. అతడు నాతో బాగా ఉంటాడు. నీకు మనుషులతో మసలటం తెలియదని నా నమ్మకం. మనుషులతో ఎలా మసలాలో నాకు మా అమ్మ నేర్పింది. నాతో అందరూ బాగానే ఉంటారు, ఎవరితోనూ ఇబ్బంది లేదు అన్నాడు. అప్పుడు చలపతి, మంచి ఉపాయం చెప్పావు, కృతజ్ఞుణ్ణి అన్నాడు. నేను ఉపాయం చెప్పానా? ఏమిటది ప్రశ్నించాడు ఉమాపతి ఆశ్చర్యంగా. నువ్వు మసలినట్టే నేను ముకుందుడితో మసలాలి, అప్పుడే ఇబ్బంది ఉండదు, అదే కదా నీ ఉపాయం అన్నాడు చలపతి నవ్వుతూ. ఉమాపతి క్షణం మాత్రం వెలవెలబోయినా వెను వెంటనే తమాయించుకుని, ఆ మరే మరే అన్నాడు. ఆ తర్వాత చలపతి ఉమాపతికి తన ఊరి మామిడి తోటలు చూపించి, ఇక్కడ పశుగ్రాసంతో ఎరువు తయారు చేస్తారు, ఆ కొత్త రకం ఎరువు కారణంగా ఇక్కడ మామిడి పళ్ల రుచి వర్ణనాతీతం అన్నాడు. పశుగ్రాసం ఎరువు వలన మనుషులకు రాచపుండ్లు బయలుదేరతాయట. మా ఊళ్ళో రసాయనాల ఎరువులు వాడతారు, రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అంటూ వెంటనే ఖండించాడు ఉమాపతి. చలపతి అక్కడి నుంచి అతన్ని బట్టల దుకాణానికి తీసుకువెళ్ళాడు. ఆలయాలు చూపించాడు. ఊళ్ళోని ఎన్నో విశేషాలు చూపించాడు. ఏవి కూడా ఉమాపతి తిన్నగా చూడలేదు. భార్య కరుణ తను చూసిన వాటిని అన్నింటినీ అదే పనిగా మెచ్చుకుంటే ఉమాపతి మాత్రం తన ఊరి వైభవాన్ని పదే పదే తలుచుకుని మురిసిపోయాడే తప్ప చపలాపురంలో దేన్ని కూడా పట్టించుకోలేదు. అలా వారం రోజులు గడిచాక ఉమాపతి దంపతులు తిరుగు ప్రయాణం అయ్యారు. కరుణ చలపతి దంపతులను ఎంతగానో మెచ్చుకుని, మీ ఆతిథ్యం రుచికరమైనది, మీ ఆత్మీయత మర్చిపోలేనిది, మీ ఊరు ఒక అద్భుతం. ఇక్కడికి వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది అంది. అప్పుడు చలపతి కొద్ది దూరంలో ఉన్న ఉమాపతి కేసి చిరునవ్వుతో చూస్తూ, అయితే ఆ విశేషాలన్నీ నీ భర్తకు చెప్పు, మరొకసారి మా ఊరురా, ఈసారి వచ్చినప్పుడు నీ భర్తను కూడా వెంట పెట్టుకునిరా, మర్చిపోబోకు, సరేనా అన్నాడు. కరుణ ఆశ్చర్యపడిపోతూ, అదేంటన్నయ్యా అలాగంటావు, ఆయన నాతో పాటు వచ్చాడు కదా అంది. ఈసారి చలపతి పెద్దగా నవ్వి, నిజం వచ్చాడంటావా? నా మటుకు నాకు ఆయన ఉగ్రనగరం దాటినట్టు ఒక్కసారి కూడా అనిపించలేదు అన్నాడు వెంటనే. ఉమాపతి గతుక్కుమన్నాడు. చపలపురంలో ఏం చూసినా తను ఉగ్రనగరాన్ని తలుచుకోవటం వలన ఇక్కడికొచ్చి కూడా రానట్టే అయ్యిందని అప్పటికి అతడు గ్రహించాడు. ఆ తర్వాత నుంచి ఉమాపతి ఎక్కడికి వెళ్ళినా తనకు తెలిసింది చెప్పడం తగ్గించి తెలియంది నేర్చుకోవడం అలవాటు చేసుకున్నాడు. భర్తలో వచ్చిన ఈ మంచి మార్పుకు కరుణ సంతోషించింది. కథ సమాప్తం.